ఈరోజు అమ్మవారికి ఏం ప్రసాదం?
ఈరోజు అమ్మవారికి ప్రసాదం. Hi friends, good evening. ఈరోజు అమ్మవారి అమ్మవారు దుర్గా అవతారం అండ్ సిద్ధిదాత్రి రెండు అవతారాలు.
సిద్ధిదా. ఓకే
అయితే ఈరోజు మనం పులగం చేసుకుందాం అమ్మవారికి, దుర్గామాతకు పులగం పులగం నివేదన చేసుకుందాము.
ఓకే
అండ్ పానకము, పెసరపప్పు రెండు నైవే నివేదన చేసుకుందాం.
రైట్.
ఈరోజు పులగం ఎట్లా చేయాలో రెండు చూ చేసుకుందాం రండి. ఇదండి, ఒక కప్పు బియ్యం తీసుకోవాలి,
బియ్యం.
సగం కప్పు పెసరపప్పు పులగానికి. ఇవన్నీ కడిగి పక్కకు పెట్టుకుందాం. ఇదండి ఈ పెసరపప్పు బియ్యం నానబెట్టుకుందాం, మంచిగా కడిగి పక్కకు పెట్టేసుకుందాం.
ఓకే
స్టవ్ మీద కుక్కర్ పెట్టేసి
ఓకే రైట్.
నెయ్యి వేసుకుందాం అండి. రెండు స్పూన్ల నెయ్యి వేసుకుందాము
ఓకే
పులగానికి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈరోజు ప్రసాదం, ఇష్టమైన ప్రసాదం పులగం.
ఓకే
వేసుకున్నాక కొంచెం జీలకర్ర వేసుకుందాం,
రైట్.
కొంచెం జీలకర్ర. ఇదండి ఒక స్పూన్ మిరియాలు కచ్చపచ్చ దంచి
ఓకే
ఇందులో వేసుకుందాం.
రైట్.
ఇలా నెయ్యిలో వేయించుకుందాం. వేసుకున్నాక ఇది వేగినాక కొన్ని పచ్చిమిరపకాయలు చీలికలు ఒక నాలుగు,
Okay
కరివేపాకు.
కరివేపాకు.
వేగినాక ఈ బియ్యం నానబెట్టుకున్నాం కదా,
ఓకే
ఈ బియ్యం నానబెట్టుకున్నాం కదా, ఇందులో వేసేద్దాం.
ఓకే రైట్.
వేసి ఫ్రై చేద్దాం. జర వేగాల పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు కరివేపాకు అన్నీ వేగినాయి కదా, జీలకర్ర, ఇది బియ్యం అనేది ఇందులో వేసేద్దాం.
రైట్.
కొంచెం పసుపు వేసుకుందాము,
పసుపు.
కొంచెం పసుపు వేసుకొని బాగా ఫ్రై చేయాలి బియ్యం నూనెలో నెయ్యిలో. ఫ్రై అయినాక దీంట్లో ఎసరు పోసేసుకుందాం. ఏ కప్పుతోటి అయితే మనం నీళ్ళు పోసుకున్నామో ఆ కప్పుతోటి మూడు కప్పుల ఇదండి. దీంట్లో ఉప్పు వేద్దాం, కొంచెం తగినంత తగినంత ఉప్పు వేద్దాం. వేసుకొని ఈ ఏ కప్పుతోటి అయితే బియ్యం తీసుకుని ఆ కప్పుతోటి మూడు కప్పులు నీళ్ళు పోయాలి. పెసరపప్పుకు ఒక కప్పు, నాలుగు కప్పులు అండి. అంతా అయిపోయింది. కుక్కర్ అన్నీ వేసేసినాం కదా, మూడు కప్పుల నీళ్ళు పోసినాం కదా, ఉప్పు అన్నీ వేసేసినాం, మూత పెట్టేద్దాం. మంచిగా పలుకు పలుకు అవుతుంది అన్నం, మెత్తగా ఉండొద్దు.
రైట్.
పులగానికి పలుకు పలుకే ఉండాలి.
ఓకే.
పులగం ఇదండి పులగం అయితే రెడీ అయిపోయింది.
పులగం.
అమ్మవారికి నివేదన చేద్దామండి.
ఓకే. ఓహో!
పూజ అయితే అయిపోయింది.
హ్మ్. పూజ అయిపోయింది.
పూజ అయిపోయింది. ఇట్లా ఉండాలండి, పలుకు పలుకు మంచిగా ఉంటుంది.
ఓహో!
ఉట్టిదే తినేయచ్చు మంచిగా. అమ్మవారికి ఎంతో ఇష్టం, ప్రీతికరమైనది అనమాట పులగం.
ఆ! ఓకే. పులగం ఇష్టమైందా?
చాలా ఇష్టము. ఇది చేసి నివేదన పెట్టి చిన్న చిన్న దేవుళ్ళ కటోర్లో పెట్టేస్తాం.
ఓకే. ఓకే.
దద్దోజనం అయితే మంచిగా మెత్తగా ఉడకబెట్టుకోవాలి. ఈ పులగానికి ఏమో పలుకు పలుకు ఉడకబెట్టుకోవాలి.
హ్మ్. ఓకే.
ఇలా తొమ్మిదో అవుతా తొమ్మిదో రోజు కదా అమ్మవారికి పులగం నివేదన, లే అదే బెల్లం అన్నము ఏదైనా.
హ్మ్. ఓకే. తొమ్మిదో రోజు.
ఇదండి నివేదన చేసి వచ్చి పూజ చేసి ఎక్కించి వచ్చినాక టేస్ట్ చూసి చెప్తా అండి.
హ్మ్. ఓకే.
బాయ్.